వనపర్తి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో జిల్లా సర్పంచుల సంఘం వారి ఆధ్వర్యంలో గత సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ శ్రీనివాసులు మాట్లాడుతూ, పంచాయతీలలో 5 సంవత్సరాల పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి గ్రామాలను అభివృద్ధి చేసిన సర్పంచుల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని సర్పంచుల సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు వనపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కు వినతిపత్రం అందజేయడం జరిగిందని, మా బిల్లులు వెంటనే చెల్లించకపోతే రాష్ట్రవ్యాప్తంగా సర్పంచులు నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేస్తామని హెచ్చరించారు. సర్పంచులను ఎక్కడికక్కడ అక్రమ అరెస్టు చేయడాన్ని రాష్ట్ర సర్పంచుల సంఘం తీవ్రంగా ఖండిస్తుందని, గత ప్రభుత్వం ఒత్తిడి మేరకు సర్పంచులు అప్పులు చేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1500 కోట్ల రూపాయలు బిల్లులు పెండింగులో ఉన్నాయని, బిల్లులు అందక సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారని సంఘం అధ్యక్షులు తెలిపారు. బిల్లులు చెల్లించకపోవడం తాజా మాజీ సర్పంచులను తీవ్ర మనోవేదనకు గురి చేస్తున్నాయని అన్నారు. ఈ సందర్భంగా సంఘం నేతలు మాట్లాడుతూ పెండింగులో ఉన్న బిల్లులు చెల్లించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు.
అన్నా నాకు నేను వస్తాను. వైర్ కావాలి, వైర్ కావాలి, ఇవ్వండి.
నా పేరు ఆకుల శ్రీనివాసులు, కొత్తకోట మండలం, వనపర్తి జిల్లా కొత్తకోట మండలం సర్పంచుల సంఘం మాజీ అధ్యక్షుడిని. నాతో పాటు 22 గ్రామ పంచాయతీలకు చెందిన సర్పంచులు, మాజీ సర్పంచులందరూ కూడా తమ బాధను వ్యక్తం చేయడానికి ఇక్కడికి ఇచ్చేసిండ్రు కలెక్టర్ గారికి వినతి పత్రం వేయడానికి. ముఖ్యంగా మా బాధలు ఏంటంటే, మేము మా పదవీ కాలం పూర్తయి నేటితో 14 నెలలు పూర్తి కావస్తుంది. మా పదవీ కాలంలో మేము చేసిన పనులకు పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నావో అవి మంజూరు చేయకపోగా గ్రామాలలో పారిశుద్ధ్యం కానీ, లేకుంటే ట్రాక్టర్ వ్యవస్థ కానీ, లేకుంటే ఈ శానిటేషన్ వ్యవస్థ కానీ పూర్తిగా నిర్వీర్యం చేసిండ్రు. ఆ బాధలు చూడలేక మేము ఇక్కడ కలెక్టర్ గారికి మీ ద్వారా, మీడియా ద్వారా, మా ద్వారా వినతి పత్రం వేయడానికి కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం. మాది సమస్యలు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మా పదవీ కాలం అయిపోయే ముందు కొన్ని పెండింగ్ పనులు ఉంటాయి. ఆ పెండింగ్ పనులకు కొత్తగా వచ్చిన ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా సరే ఒక 2-3 నెలల బిల్లులు క్లియర్ చేసి సర్పంచులకు న్యాయం జరిగేది. కానీ ఈ పాలనలో ప్రజాపాలన చెప్పి ప్రజాపాలనలో మాజీ సర్పంచులను వేధించడమే కాకుండా వాళ్లకు బకాయిలు ఇవ్వకూడదనే చెడు ఉద్దేశంతో ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రజాపాలన పేరుతోటి సర్పంచులను, మాజీ సర్పంచులను కానీ ప్రజాప్రతినిధులను కానీ ఒత్తిడికి గురి చేసి వాళ్ళు మానసికంగా శోభను అనుభవించే విధంగా ప్రయత్నం చేసిన ఈ ప్రభుత్వం ఇక ముందు ముందు రాబోయే రోజుల్లోనన్నా మా సమస్యలను పరిష్కరించి మాకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. గవర్నమెంట్ వచ్చి 16 నెలలు 15 నెలలు పూర్తి అవుతుంది. ఈ మధ్యలోనే 3 రోజుల కిందనే కొత్తకోట మండలం, వనపర్తి జిల్లా కొత్తకోట మండలంలోని అకాల వర్షాలకు వడగళ్ల వాన కురిసి దాదాపు 700-800 ఎకరాలు పంట నష్టం జరిగితే కూడా దాన్ని పట్టించుకున్న పాపాన ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరు పట్టించుకుంటలేరు. వాళ్ళు విహారయాత్రలు చేసుకుంటూ అంత సవ్యంగానే ఉంది, అంతా మంచిగుంది అనే ఒక దురుద్దేశంతో దురుద్దేశ ప్రకటనలు చేస్తూ ప్రజలు నమ్మించే స్థితిలో ఉన్నారు. కాబట్టి ఆ భ్రమల నుండి కోలుకొని బయటకు వచ్చి మా ప్రజాప్రతినిధులకు బకాయి పడ్డ బకాయి నిధుల కొరకు, అదేవిధంగా ఈ పంట నష్టపోయిన రైతుల కొరకు నిరంతరం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా తమరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
కొత్తకోట ఉమ్మడి మండలం మదనాపురం కొత్తకోట గ్రామాల్లో 14 నెలల క్రితం సర్పంచుల కాలం పూర్తయినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఆ రోజుల్లో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో క్లోజింగ్లు ఇచ్చి అన్ని ఇచ్చి పనులు అధికారులతోటి ఒత్తిడి తీసుకొచ్చి పనులు చేయించిన తర్వాత ఆ పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు ఏవైతే ఉన్నావో ఈ ప్రజాపాలన వచ్చిన తర్వాత నేటి వరకు కూడా బిల్లులు కాకపోవడాన్ని నిరసిస్తూ ఈరోజు గౌరవ జిల్లా ప్రధాన న్యాయమూర్తి కలెక్టర్ గారికి సర్పంచ్ సంఘం ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మేము కోరేది ఏంటంటే ఈ ప్రజాపాలనలో నేటి వరకు కూడా సర్పంచులు అప్పులు చేసి వడ్డీలు కట్టలేక అధికారులు ఒత్తిడి తెచ్చి పని చేయించినటువంటి సందర్భాన్ని ఈ రోజు వరకు కూడా బిల్లులు చెల్లించకపోవడం కారణంగా సర్పంచులు అప్పుల పాలై వడ్డీల పాలై దీన వ్యవస్థలో ఉన్నారని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ ఈ సెషన్లో అసెంబ్లీ సెషన్లో ఏదైతే ఉందో తూచా తప్పకుండా ఈ బిల్లులు మా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదే సమయంలో ఈ యొక్క ఈ ప్రజాపాలనలో అధికారుల పాలన గ్రామాల వ్యవస్థలు ఏవైతే ఉన్నావో పారిశుద్ధ కార్యక్రమాలు కానీ, వీధి లైట్లు కానీ, పారిశుద్ధ కార్యక్రమాలు కానీ, అదేవిధంగా వీధి దీపాలతో పాటు ఈ యొక్క పరిశుద్ధ కార్యక్రమాలు కూడా ఏవి కూడా సవ్యంగా, తాగునీరు కూడా సవ్యంగా కావడం లేదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఏదేమైనప్పటికీ ప్రజాపాలనలో ఈ పెండింగ్ బిల్లులు తప్పనిసరిగా ఈ సెషన్లో మంజూరు చేయాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం. ప్రజాస్వామ్య దేశంలో ఈ సర్పంచులు నిరసన తెలియజేయడానికి పోతున్నటువంటి సందర్భాన ముందస్తు అరెస్టులతోటి వాళ్ళని అరెస్టు చేసి వాళ్ళని నిరసన తెలియజేయకుండా వాళ్ళని నిర్బంధిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఈ ప్రజాపాలనలో ఎమ్మెల్యేలు స్థానికంగా ఉన్నటువంటి సర్పంచులను కానీ ఈ ఎమ్మెల్యేలు గారు గుర్తించి ఈ బిల్లులు మంజూరు కాకపోతే రానున్న రోజుల్లో ఎమ్మెల్యేలను కూడా ఎక్కడ కూడా గ్రామాల పోటీ తిరగనివ్వని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఎలక్ట్రానిక్ మీడియాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపు.
ఈరోజు ఏదైతే కొత్తకోట మండలంలోని మాజీ సర్పంచుల ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళకుండే ఇబ్బందులను, అదేవిధంగా వారికి రావాల్సిన డబ్బులను గురించి ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు మరి ఈరోజు వారి యొక్క ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఇది తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు అసెంబ్లీ రేపు 27వ తారీఖు వరకు అసెంబ్లీ ఉంది కాబట్టి తప్పనిసరిగా మాజీ సర్పంచుల ఇబ్బందులను మరి అసెంబ్లీలో ప్రస్తావించాలని చెప్పేసి గౌరవ మన కేటీఆర్ గారికి, మన హరీష్ రావు గారికి తప్పనిసరిగా ఈ విషయాలు అసెంబ్లీలో ప్రస్తావించి వీరికి రావాల్సిన బకాయిలను త్వరితంగా ఇప్పించాలని చెప్పి కోరుకోవాలని ఈ యొక్క కార్యక్రమాన్ని తప్పనిసరిగా మన మాజీ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే గ్రామాల్లో ఉన్న పెండింగ్ వర్కులు కూడా గతంలో మంజూరైన పనులను కూడా వెంబడే మొదలుపెట్టి ఆ యొక్క గ్రామాల అభివృద్ధికి ఈ ప్రభుత్వం కృషి చేయాలా, ప్రజల మనసును దోచుకోవాలా తప్ప వాళ్ళు ఏదైతే చేసిన పనులకు నిర్బంధించి అదేవిధంగా కష్టాలు పెట్టే పద్ధతి మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ యొక్క పనులకు ఏవైతే డబ్బులు ఇవ్వకపోతే మాత్రం పెద్ద ఎత్తున మరి అసెంబ్లీ ముట్టడి, అదేవిధంగా సెక్రటేరియట్ ముట్టడి కూడా తప్పనిసరిగా జరగబోతుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్.
తెలంగాణ ఈరోజు వనపర్తి జిల్లా కొత్తకోట మండలానికి సంబంధించినటువంటి అందరూ 22 గ్రామ పంచాయతీల మాజీ సర్పంచ్ అందరూ కూడా వారితో పాటు మేము ప్రజాప్రతినిధులు అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. కలెక్టర్ గారిని కలిసి ఆయనకు వినతి పత్రం ద్వారా రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి. చిన్న గ్రామ పంచాయతీలైనా పెద్ద పెద్ద బిల్లులు ఉన్న సంగతి అందరికీ తెలుసు. ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో దాదాపు 20 నుంచి 25 లక్షల రూపాయలు ఇలా పెండింగ్లో ఉన్నాయి. కనుక వారికి ఏ విధంగా ఈ డబ్బులు రావాలి? దాదాపు 15 నెలలు అవుతుంది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 15 నెలల నుంచి కూడా కక్ష సాధింపు చర్యగా ఈరోజు అందరి సర్పంచులను వేధిస్తున్నారు. ఇలా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి సర్పంచులు దాపరించింది. కనుక దయచేసి అందరి బిల్లులు కూడా త్వరితగతిన పూర్తి చేయాలి, ఇప్పియాలి అని చెప్పి అసెంబ్లీ కూడా నడుస్తుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా, ఇలా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ కేటీఆర్ గారు కానీ అందరూ కూడా ఇలా.
అండి, వనపర్తి జిల్లా కొత్తకోట మండలం ఈదులవాయి తండా సర్పంచ్ నేను. నాతో పాటు మా కొత్తకోట మండలంలో దాదాపు ఒక 4 గ్రామ పంచాయతీలు ఉంటాయి ఎస్టీ తండాలు. అందులో ఈ 4 గ్రామ పంచాయతీలు కలిపి దాదాపు మాకే 40 లక్షల దాకా అప్పు గవర్నమెంట్ మాకు చెల్లించాల్సి ఉందంటే ఈరోజు మా సర్పంచులు ఎంత ఇబ్బందులు ఉన్నామో దీనికి ఈరోజు మేము మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాము. ఉదాహరణకు నా యొక్క తాండా ఈదులవాయి తాండా నా యొక్క గ్రామ పంచాయతీ కేవలం 400 జనాభా కలిగినటువంటి అతి చిన్న గ్రామ పంచాయతీ. ఆ రోజు మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతే చెప్పారో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్రం నుండి అన్ని అతి చిన్న గ్రామ పంచాయతీలు, తండాలు, గూడెలను గ్రామ పంచాయతీలు చేసి వాటికి అభివృద్ధి చేస్తామని ఆ రోజు ఆయన ఏదైతే మాటిచ్చారో అది తూచా తప్పకుండా పాటించి ఎన్ని కిలోమీటర్ లోపల ఉన్నా దూరాన్ని ఉన్నా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి బీటీ రోడ్డు వేయడమే కాకుండా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీ భవనము, సెగ్రిగేషన్ షెడ్డు, అన్ని రకాలుగా మాకు అభివృద్ధికి కావాల్సిన అన్ని రకాలుగా మాకు నిధులు ఇచ్చి ఆ రోజు ముఖ్యమంత్రి గారు సహకరించడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం మారే ఒక సంవత్సరం ముందు మేము ఏవైతే అభివృద్ధి పనులు చేశామో అన్ని రకాలు ఈరోజు మేము ఇరుక్కొని పోవడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే పంచాయతీరాజ్ శాఖ మంత్రి గౌరవ సీతక్క గారు ఏదైతే ఉన్నారో ఆ రోజు వాళ్ళు చెప్పారు, సర్పంచులకు సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి బిల్లులు రేపు మా గవర్నమెంట్ వస్తే మేము చెల్లిస్తామని అంటున్నారు. ఈరోజు మేము మీడియా ముఖంగా గౌరవ మంత్రి గారిని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాము. అక్క, మీకు ఖచ్చితంగా మా యొక్క సర్పంచుల మీద మీకు చిత్తశుద్ధి, గ్రామాలు అభివృద్ధి చెందాలనే ఏమాత్రం మీకు ఆలోచన ఉంటే మాకుండేటువంటి పెండింగ్ బిల్లులు తక్షణమే మీరు విడుదల చేయాలి. ఎందుకంటే గ్రామాల దేశానికి పట్టుకొమ్మలని ఆ రోజు మహాత్ములు గాంధీ గారే చెప్పడం జరిగింది. ఇది మీకు తెలియదా, సోయి లేదా? ఈరోజు రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది? తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు కేసీఆర్ గారు రెండు పర్యాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. వీళ్ళు ఏమనంటే అప్పులు చేసిరు అప్పులు చేసిరు అంటున్నారు. మీరు వచ్చి సంవత్సరం 5 నెలల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో మీరు అప్పులు చేయలేదా? రాష్ట్రాన్ని నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఏమైనా మీరు సమకూర్చారా? మీరు 1,50,000 కోట్లు చేసింది అది అప్పు కాదా? దాని అప్పునారా? ఆ లెక్కలు చూసుకుంటే ఈ 5 ఏళ్లలో మీరు 7.5 లక్షల కోట్ల అప్పు మీరు చేస్తున్నారు. మరి మా గవర్నమెంట్లో అప్పుడు కేసీఆర్ గారు 10 ఏళ్ళు కలిపి కేవలం 4 లక్షల కోట్ల అప్పు చేస్తే దానికి 5 అంటారు 6 అంటారు అనేదో దొంగ లెక్కలు చెప్తున్నారు. మరి మీరు చేసేది ఏంది? ఆ రోజు ఇన్ని సమస్యలు ఉన్నా కేసీఆర్ గారు రాష్ట్రాన్ని నిధులు సమకూర్చడమే కాకుండా సంపదను సృష్టించారు. వారు మా అతి చిన్న గ్రామ పంచాయతీలు కూడా పెద్ద గ్రామ పంచాయతీలో పోటీ పడే విధంగా మమ్మల్ని సహకరించి ఈరోజు మేము దేశంలోనే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా గ్రామ పంచాయతీలకు కొన్ని అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. అదేంటంటే అన్ని రకాలుగా శానిటేషన్ కావచ్చు, అన్ని రకాలుగా పరిపాలన కూడా గ్రామ పంచాయతీ ముందుండేటువంటి గ్రామ పంచాయతీలకు అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అందులో తెలంగాణకే దాదాపు 100%లో 50-60% అవార్డులు వచ్చేదండి. ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చి సంవత్సరంన్నర కావస్తుంది. మరి ఇంతవరకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో వచ్చినాక ఎన్ని అవార్డులు తెలంగాణ రాష్ట్ర గ్రామ పంచాయతీలోకి వచ్చిందో అది కూడా వీళ్ళు తెలుసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము సవాల్ ఇస్తూ ఉన్నాము. ఈరోజు మా బీఆర్ఎస్ నాయకులు గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఆ రోజు అసెంబ్లీలో ఏదైతే నిలదీశారో, గౌరవ మంత్రి సీతక్క గారు, మీరు ఆ రోజు మీ ప్రభుత్వం వచ్చిన వెంబడే ఈ సర్పంచుల బిల్లులు పెండింగ్ బిల్లులు రిలీజ్ చేస్తామని అన్నారు. మరి ఈరోజు ఎందుకు చేయట్లేదు అంటే ఎక్కడెక్కడ మా నాయకులను అరెస్ట్ చేయడం, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లడం ఇది పద్ధతి కాదు, ఇది పరిపాలన అసలుకే అనిపించుకోదు. మీకు నిజంగా గ్రామాల మీద మీకు ఏమాత్రం ఈ ప్రేమ ఉంటే మీరు అందుకేనా మీ ఇప్పుడు ఇంతవరకు భయపడి మీరు అసలు ఎలక్షన్లు పెట్టకుండా దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నారు. మీరు ఈ రోజు కాకుండా ఇంకా 2 ఏళ్ళకి పెట్టినా 100కు 90% మా బీఆర్ఎస్ సర్పంచులే మళ్ళీ గెలుస్తారు. ఈరోజు మాతో పాటు కాంగ్రెస్ సర్పంచులు కూడా గౌరవ కలెక్టర్ గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మాకే కాదు, ఇది పార్టీకి సంబంధించే సమస్య కాదండి. ఆ రోజు మేము మా పిల్లల పుస్తల తాడు కూడా బ్యాంకులో కుదబెట్టి అప్పు తెచ్చి మంది కాలువేల బట్టి మా గ్రామాలని మేము అభివృద్ధి చేయాలి. నేను ఒక చదువుకున్న యువకుని, ఈరోజు నేను ఒక లా స్టూడెంట్. ఆ రోజు మా గ్రామంలో ప్రజలు నాకు అవకాశం కల్పించారు, ఒక చదువుకున్న యువకునికి అవకాశం ఇస్తే ఊరిని అభివృద్ధి చేస్తారని. మేము అప్పు చేసైనా సరే గ్రామాన్ని అభివృద్ధి చేయగలిగాం. ఈరోజు ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి. ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు, ఎందుకు బడబడ పెద్ద కాంట్రాక్టర్ల కోట్ల బిల్లులు మీరు వాళ్ళకు చెల్లిస్తూ ఉన్నారు? ఈ గ్రామ పంచాయతీలో చిన్న చిన్న సమస్యలు, ఒక గ్రామానికి 10 లక్షలు 20 లక్షలు, ఇదే మా కొత్తకోట మండలానికి ఒక 5 కోట్ల నిధులు కేటాయిస్తే మా మండలం మొత్తం సమస్యలు తీరిపోవాలి సర్పంచులు అవి.
ఈ విధంగా మీరు ఉంటే మీరు ఎప్పుడు ఎన్నికలు నిర్వహించినా ఖచ్చితంగా మీకు మహిళలే చీపురు కానీ ఏది పడితే అది తీసుకొని ఖచ్చితంగా తరిమి తరిమి కొడతారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు ఎవరున్నా సరే. ఈరోజు మీకు రాష్ట్రం మీద పట్టు లేదు, పరిపాలన ఎలా చేయాలనేది సోయి అసలుకే లేదు. కాబట్టి ఖచ్చితంగా మా యొక్క సర్పంచుల సమస్యలను దృష్టిని మా సమస్యలను గుర్తించి ఖచ్చితంగా మా యొక్క బిల్లులు రిలీజ్ చేయవలసిందిగా మీడియా మిత్రుల ద్వారా ఇక్కడికి వచ్చిన మా పెద్దవాళ్ళ నాయకులందరికీ మాకు ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.